ఫ్రెండ్స్, ఈరోజు నాగార్జున సాటర్డే ఎపిసోడ్ ప్రమోని రచ్చలేపాడని చెప్పొచ్చు. ఎందుకనంటే మనం నామినేషన్స్లో ఏ పాయింట్స్ అయితే యష్మి విషయంలో, సోనియా విషయంలో మాట్లాడుకున్నామో అదే పాయింట్స్ని తీసి దుమ్ము దులిపేశాడు. యష్మి ఒకనొక స్టేజ్లో కళ్ళెంబటి నీళ్లు పెట్టుకునేంత దాకా వెళ్ళిందనమాట. అంటే మామూలుగా యష్మి ఏం మాట్లాడింది అంటే, ఏ సెన్స్తో మాట్లాడిందంటే, ఎగ్ టాస్క్లో నువ్వు డిఫెండ్ చేయాలి అనుకుంటే, అంటే నాతో ఫైట్ చేయాలి అనుకుంటే నువ్వు నా దగ్గరికి వచ్చి డైరెక్ట్ ఫైట్ చేయొచ్చు కదా, నువ్వు పృథ్వీ దగ్గరికి వెళ్ళి పృథ్వీని రెచ్చగొడుతున్నావు. పృథ్వీ ఎట్లయినా అబ్బాయి తనది చాలా గట్టిగా హ్యాండ్లింగ్ ఉంటుంది, నీ మేము చాలా ఇబ్బంది పడ్డాం, మేమిద్దరమే ఉన్నాం కదా క్లాన్లో అని చెప్పేసి అంటుంది అనమాట. ఎందుకంటే అప్పుడు ఆ అబ్బాయి ఆడటం లేదు, మణికంఠ ఫిజికల్లో వీక్ అయిపోయాడు, ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. అండ్ ఇంకా ఆదిత్య గారేమో రిక్వెస్టింగ్ వరల్డ్లోకి వెళ్ళిపోయాడు. అప్పుడు ఏమైంది అంటే జస్ట్ ఈ సోనియా అండ్ యష్మి వీళ్ళిద్దరూ కూడా అలా మాట్లాడుకున్నారు. And at the same time eggs పోయినప్పుడు కూడా తను బాధపడింది అదే యష్మి ఏమని అంటే, నా మీద పృథ్వీని రెచ్చగొడుతుంది, నా మీదకి పంపిస్తుంది అని చెప్పేసి అనేసరికి, అంటే పృథ్వీ ఏ సెన్స్లో ఉన్నాడు, తన టాస్క్ తన టీం అన్న సెన్స్లో ఉన్నాడు, కానీ సోనియాది ఇక్కడ తప్పు. సో ఆ ఉద్దేశంతో యష్మి ఏమందంటే, నువ్వు నీ గేమ్ ఆడు, నువ్వు వచ్చి ఫైట్ చేయి నాతో, నువ్వు నిఖిల్ని పృథ్వీని అడ్డం పెట్టుకుని ఎందుకు ఆడుతున్నావు అంది. దానికి సోనియా, నువ్వు నా ఆటని చూడాలి, నువ్వెప్పుడు నిఖిల్ని పృథ్వీని చూస్తావు అని అంది. ఇంకా లైవ్లో చాలా మాట్లాడింది ఫ్రెండ్స్. ఏమందంటే, నువ్వు నిఖిల్తో మాట్లాడుతూ ఉంటావు, నువ్వు ఎలా మాట్లాడతావో కూడా నాకు తెలుసు అంటే, వాళ్ళిద్దరు మాట్లాడుకున్నా కూడా తప్పర్థాలు తీసేటట్టుగా సోనియా మాట్లాడింది. దానికి నాగార్జున, ఏంటమ్మా నువ్వు అనేది, నువ్వే మీ ఇద్దరికి అసలు ఏం జరిగింది అని చెప్పేసి సోనియాకి ఫుల్ లెంత్ క్లాస్ పీకాడు అనమాట. ఎందుకంటే సోనియా టార్గెటింగ్ మాటలతో అనే విధానం గుచ్చుకున్నట్టు ఉండే ఫ్రెండ్స్. మనం చూసినట్టయితే గేమ్లో ఎన్నైనా ఆడుకోవచ్చు, కానీ పర్సనల్ మ్యాటర్స్కి వెళ్ళి గుచ్చుకుంటున్నట్టు మాట్లాడటం చాలా తప్పు.